హాయ్ అండి, welcome to N K J vlogs. ఈరోజు జోరు పప్పు ఎలా చేద్దామో చూద్దాం, చాలా ఈజీగా.
ఇక్కడ చూడండి, కావాల్సిన పదార్థాలు ఒకసారి అన్నీ నోట్ చేసుకోండి, అన్నీ చూడండి. అన్నట్టు మర్చిపోయాను, ఇక్కడ చూడండి ఒకసారి కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ బ్యాల్ వేసుకొని ఒక ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకోండి. దాంట్లోకి జీలకర్ర, కరివేపాకు, వెల్లిపాయలు, కారము, పసుపు, రెండు స్పూన్లు కారం వేసింది మా మమ్మీ. దాన్ని అంతా విజిల్ పెట్టేసుకొని తర్వాత ఓపెన్ చేసేసుకొని రాళ్ళు వేసేసుకొని బాగా రామేసుకొని కొంచెం మీకు కావాల్సిన వాటర్ లూజ్గా ఉండాలి కదా, అయితే జోరపప్పు కదా, మీకు కావాల్సినంత క్వాంటిటీతో మీరు చేసుకోండి. ఇప్పుడంతా బాగా రామేసుకున్నారా? మీకు వాటర్ చూడండి, మా మమ్మీ వచ్చేసి ఒక వన్ గ్లాస్ వాటర్ వేసింది పెద్ద గ్లాస్తో. నెక్స్ట్ వచ్చేసి మన కడాయి తీసుకొని దీనికి నెయ్యి అంటే చాలా బాగుంటుంది. దాంట్లోకి ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఓకే, వేసేసుకున్నారా? ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా బాగా వేయించుకోండి. అన్నట్టు మర్చిపోయా, మీరు వంట ఏం చేశారు కమెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి, బాగా సిమ్లో పెట్టుకొని బాగా వేయించేసుకోండి. ఇది నెయ్యి ఉంటేనే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, నూనెతో వేస్తే టేస్టీగా ఉండదు. బాగా దంచేసి వెల్లిపాయలు వేసింది మా మమ్మీ. మా మమ్మీ చేస్తుంది జోరపప్పు చాలా.
ఓ స్మార్ట్.
ఇప్పుడు బాగా ఒట్టిమిరపకాయలు ఒక త్రీ తీసుకొని దానికి హాఫ్ హాఫ్ కట్ చేసేసుకొని దాంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోండి. అంతా బాగా సిమ్లో పెట్టుకొని బాగా దూరగా వేయించుకోండి. వెల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయితే టేస్ట్గా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. అన్నట్టు ఇప్పుడు చలికాలంలో జోరుపప్పు చాలా టేస్టీగా వేడివేడిగా తింటే ఆహా అదరహో అన్నట్టుంటుంది. అదంతా తీసేసుకొని ఇంట్లో గుమ్మడిచ్చేసుకోండి. ఓకే.